హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Suma's teluginti ruchulu. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఇవాళ అయితే ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. రెసిపీ చూసే ముందు ఈ ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్త వాళ్ళు కానీ చూస్తుంటే సుమాస్ తెలుగింటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలనేది మీకు అర్థమవుతుంది. రెసిపీ వచ్చేసి మన ఫేమస్ అయిన నెల్లూరు చేపల పులుసు అండి. ఇది టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అలాగే ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇలా నేను ప్రిపేర్ చేసినట్లుగా చూసి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపించేటట్లుగా ఉంటుంది ఈ రెసిపీ టేస్ట్ అయితే. నేను ఈ రెసిపీని అయితే చాలాసార్లు ప్రిపేర్ చేశానండి. ఎప్పుడు ప్రిపేర్ చేసినా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకొని తినాలనుకుంటున్నారా? మరి ఇంకెందుకు లేటు, తయారీ విధానాన్ని చూసేద్దామా మరి. నేనైతే ఈ రెసిపీకి వన్ అండ్ హాఫ్ కిలో చేప తీసుకున్నానండి. ఇలా నీట్గా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ లాస్ట్లో నిమ్మకాయ మరియు సాల్ట్తో ఒకసారి క్లీన్ చేస్తే నీసు వాసన లేకుండా ఉంటుంది. నిమ్మకాయ సాల్ట్ వేసి బాగా క్లీన్ చేశానండి. నీట్గా కడిగిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, సాల్టు, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని బాగా కలిపి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచుకుందాం. ఇలా మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచుకుందామండి. అప్పుడు ఉప్పు కారం అన్నీ ఈ చేప ముక్కలకి బాగా పడతాయి. ఇప్పుడైతే ఈ రెసిపీకి కావాల్సిన ఆనియన్స్, టమోటా, అలాగే పచ్చిమిర్చి కూడా నీట్గా కడిగేసి ముక్కలుగా కట్ చేసుకుందాము. ఈ రెసిపీకి వచ్చేసి రెండు టమోటా, రెండు ఆనియన్స్, అలాగే మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి సరిపోతాయండి. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా నీట్గా కడిగేసి కట్ చేసి పెట్టేశాను. అంతేకాకుండా ఈ రెసిపీకి మసాలా కూడా ప్రిపేర్ చేసి పెట్టేశానండి. ఆ మసాలా ఏంటంటే రెండు టీ స్పూన్ల ఆవాలు, రెండు టీ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకొని అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టానండి. ఆవాలు, మెంతి పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇవి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఈ రెసిపీకి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా తయారు చేసుకుని వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఈ రెసిపీకి వచ్చేసి చింతపండు అయితే ఒక యాభై గ్రాములు తీసుకున్నానండి.
ఇది వచ్చేసి యాభై గ్రాములు ఉంది. ఇదైతే ఇప్పుడు నీట్గా కడిగేసి నానబెట్టేసుకోవాలి. ఇలా ముందే నానబెట్టడం వల్ల తొందరగా నానుతుందండి ఈ చింతపండు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం అంతా మెంతులు వేసుకోవాలండి. చూశారు కదా, కొంచెం వేసాను. మెంతులైనా ఆవాలైనా ఏవైనా వేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను కొంచెం మెంతులు వేసాను. మెంతులు వచ్చేసి పోపులో కొంచెం వేగడం వలన స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మెంతులు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఇలా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఆనియన్ కొంచెం ఇలా వేగిన తర్వాత టమాటా కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని వేయించుకుంటే తొందరగా వేగుతాయి. టమాటా కూడా ఇలా వేగిన తర్వాత కొంచెం అంత కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఇవి మొత్తము ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కారము పసుపు వేసుకుందామండి. ఇందాక ముక్కలు కలిపేటప్పుడు కారము పసుపు వేసాను కదా, ఇప్పుడు ఈ పోపుకైతే ఒక స్పూన్ కారము, ఒక అర స్పూను పసుపు వేసానండి. ఇది సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇదంతా బాగా కలిదిప్పేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇంకోసారి దీన్ని బాగా కలపాలి. అడుగంటకుండా బాగా కలపాలండి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ముందుగా నానపెట్టేసాం కదా చింతపండు, ఆ చింతపండు బాగా కలిపేసి ఇలా చింతపండు రసం తీసి వేసుకోవాలండి. ఈ చింతపండు రసం వేసిన తర్వాత కూడా ఇంకొకసారి మొత్తం కలుపుకోవాలి. మధ్యలో అడుగంటుకోకుండా అప్పుడప్పుడు ఇలా పులుసు కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాలు ఈ పులుసు బాగా మరగనివ్వాలి. ఇది ఐదు నిమిషాల తర్వాత అండి మూత తీసి ఇంకోసారి బాగా కలిపి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా మెంతులు ఆవాల పొడి, అది కూడా వేసుకోవాలండి ఇందులో. ఇది వేసిన తర్వాత దీన్ని కూడా బాగా కలపాలండి. కలిపిన తర్వాత మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఈ పులుసు బాగా మరగనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఇదంతా ఇంకోసారి బాగా కలిపేసి ఇప్పుడు ఇందులో మనం చేప ముక్కలు వేసుకోవాలండి. ఇలా మొత్తం ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసిన తర్వాత ఇలా కదిపితే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. పైన తాటేం తీయకుండా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఈ మామిడికాయ ముక్కలు వేసుకొని చేసుకోవడం వల్ల టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి ఈ నెల్లూరు చేపల పులుసు. ముందు వీడియోలో ఆంధ్ర స్టైల్ చేపల పులుసు అని ఒక వీడియో పెట్టున్నానండి. దాంట్లో అయితే మామిడికాయ ముక్కలు వేసుకోరు, కానీ ఈ నెల్లూరు చేపల పులుసుకు మాత్రము మామిడికాయ ముక్కలు వేసుకొని చేసుకుంటారు. మామిడికాయ ముక్కలు అన్నీ వేసిన తర్వాత ఇందులో సాల్ట్ సరిపోయిందా లేదని చూసుకొని వేసుకోవచ్చండి. నేను చూశాను, కొంచెం తగ్గింది, అందుకని కొంచెం వేసానండి. సాల్ట్ వేసిన తర్వాత ఇలా ఒకసారి కదిపి మూత పెట్టేసి ఈ రెసిపీని ఇంకొక పది నిమిషాలు ఉడికించుకుందాము. పది నిమిషాలు అయిందండి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఈ రెసిపీని ఒకసారి చిన్నగా కదుపుకోవాలి. గెంటితో కలబెట్టకూడదండి, ఇలా చిన్నగా కదుపుకుంటే సరిపోతుంది. రెసిపీ వచ్చేసి దగ్గర పడింది కదా, ఆయిల్ కూడా పైన తేలుతుంది. అంటే ఈ చేపల పులుసు బాగా ఉడికిందండి. ఇప్పుడైతే లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర కూడా వేసిన తర్వాత లైట్గా ఇలా కదుపుకుంటే సరిపోతుందండి. ఈ చేప ముక్కలు కూడా బాగా ఉడికాయండి. చూడండి, బాగా ఉడికింది చేప కూడా. మసాలా అంతా బాగా పట్టి బాగా ఉడికిందండి. అలాగే చేపల పులుసు బాగా ఉడికిన తర్వాత కూడా ఈ ముక్కలైతే చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి కదా, చూసారు కదా మీరు. ఇది మనం ప్రిపేర్ చేసుకునే విధానంలో ఉంటుందండి. మనము ఊరక గెంటి పెట్టి కదిపేస్తే ఇవి ముక్కలు చెదర చెదర అయిపోతాయి. అలా కాకుండా నిదానంగా కదుపుకుంటూ చేసుకుంటే నీట్గా ముక్క అలాగే ఉంటుందండి.
అంతేకాదండి, మనం చేప ముక్కలు వేసుకునేటప్పుడే ఇలా ఈ మామిడికాయ ముక్కలను కూడా కట్ చేసుకొని వేసుకుంటే ఈ మామిడికాయ ముక్కలు కూడా బాగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి రెసిపీ. ఇంక ఈ రెసిపీకి అయితే ఇంతేనండి. ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్లో అడగండి, ఓకేనా? అలాగే ఈ రెసిపీని మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మంచి రెసిపీతో కలుద్దాం. అందాక బాయ్ అండి.